ఫస్ట్ ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ దోశ పిండి తీసుకోండి. ఆ తర్వాత మీరు పెనం మీద ఆయిల్ రాసి వేయండి. ఇప్పుడు ఫస్ట్ వేసింది మాత్రం సరిగ్గా రాలే ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు సెకండ్ వేసినప్పుడు మాత్రం మా మమ్మీ మీ చండాలంగా వచ్చిందని అన్నది. ఆ తర్వాత తిప్పినాక చూద్దాం. తిప్పుతున్నాం, తిప్ప తిప్ అవును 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 అవును, అంత స్ప్రెడ్ చేస్తున్నా. ఇప్పుడు నేను ఇప్పుడు స్ప్రెడ్ చేస్తున్నా. ఆ తర్వాత ఇదిగో తిప్పుతున్నా. ఇప్పుడు అయిపోయింది. 30 మినిట్స్, 20 మినిట్స్లో అయిపోయింది. సో ఇప్పుడు తిప్పుతున్నా. తిప్పినాక ఎలా వస్తుందో చూద్దాం. తొందరోయ్, ఎంత బాగా వచ్చిందో. మా మమ్మీ మీరు మంచిగా వాళ్ళే అని చెప్పింది. ఈ ఫ్రెండ్స్, మీకు ఇలాంటి చేయాలంటే ఫస్ట్ మీరు ఫస్ట్ మేకింగ్ ప్రాసెస్ చెప్పిన కదా, దాంతో చేయండి. Bye, please subscribe.